Warangal జిల్లా ఖిలా warangal మండలం బొల్లికుంట శివార్లో ఉన్న సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై మూడులో గల భూమిలో తప్పుడు పత్రాలు సృష్టించి ఈ భూమి మాది అంటూ మా స్థలంలో నిర్మించిన షెడ్ను ధ్వంసం చేసిన ఇంద్రారెడ్డి సంబంధించిన వ్యక్తులు. ఇంద్రారెడ్డి అనే వ్యక్తి వ్యక్తిగత కక్షలతో మాపై దౌర్జన్యానికి పాల్పడుతున్నారని ఆరోపణ. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి మేము గవర్నమెంట్కు ప్రతి పన్నును కట్టుకుంటూ వచ్చామని తెలిపిన భూమి యజమాని సొల్తి రామస్వామి రాజగౌడ్ మా అన్నదమ్ములపై వ్యక్తిగత కక్షలతోటి మాత్రమే దాడికి పాల్పడుతున్నారని విమర్శ. మేము ఈ భూమిపైన కోర్టు కేసు సైతం గెలిచామని తెలిపిన బాధితులు అన్ని పత్రాలు మా వైపు ఉన్నప్పటికీ మా భూమిని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపణ. ఇంద్రారెడ్డికి సంబంధించి ఒక కుటుంబ సభ్యుడు మమ్మలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తెలిపిన బాధితులు.
బ్యాక్ చేసుకోరా.
warangal జిల్లా ఖిలా warangal మండలం బొల్లికుంట గ్రామం. నా పేరు సోల్తి రామస్వామి, మా అన్నగారు సోల్తి రాజగౌడు. మాకు ఉండబడినటువంటిది మూడు వందల డెబ్బై మూడు ఈలో మా మొత్తం ఎనిమిది ఎకరాల దాకా ఉంది. అందులో వీళ్ళకు ఒకప్పుడు మా నాన్నగారు బాకీ తీసుకుంటే దాని మీద ఆ పైసలు కట్టనందుకు ఈపీ వేసినందుకు దాంట్లో మేము మా అన్నగారు కలిసి కూడా కట్టినాం. కాకపోతే రసీదులు ఉన్నాయి. వీళ్ళు రెండు వేల నాలుగులో మా భార్య సర్పంచ్ అవుడు ఆ ఒక కుంట శిఖంలో బోర్ వేసిండు గవర్నమెంట్ ల్యాండ్లో. అది ఎంఆర్ఓ గారు స్పందించి అది కుంట శిఖంలో వేసినామని ఊరికి ఇచ్చినందుకు అది మనసులో పెట్టుకొని ఇప్పటి వరకు మా భూమిలో మేము ఉంటున్నాం. కాకపోతే మా షెడ్డు కూడా కొట్టిండు. ఒక వంద మంది గుండాలను తీసుకొని వచ్చి కాశీబుగ్గ, తెచ్చకుంట, మా అటు పోతే మా కాజీపేట, కొత్తవాడ, అయినవోళ్ళు, పున్నేలి, బొల్లికుంట వాళ్ళు ఎవరు రాలేదు. మా ఊరోళ్ళందరూ స్పందించి వీళ్ళెక్కడోళ్ళు మీ భూమిలోకి వచ్చిందని ఎంబడి పడితే అప్పుడు వెళ్ళడం జరిగింది. ఆడికి పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకొని మీరు ఇట్లా దౌర్జన్యం చేసుడు పద్ధతి కాదు, మీది ఏ ఊరు, ఇక్కడికి ఎందుకు వచ్చిందని మాట్లాడిండ్రు. మేము దీని గురించి కొండమురళి గారి దగ్గరికి పోయిండ్లని కూడా అన్నారు. కొండమురళి గారి ఇల్లు ఎక్కడ ఉంటుందో.
వెంకటరెడ్డి అంటే ఆయనను మేము అప్పయ్య అంటే ఆయన మేము తీసుకుపోయినాం. తీసుకుపోయి ఆయన పేరు చేయించడం జరిగింది. జరిగినాక మళ్ళీ అప్పయ్యకు వెంకటరెడ్డికి మేము పైసలు warangal ఇల్లు అమ్మి ఎనభై వేల రూపాయలు కట్టడం జరిగింది. తర్వాత పైసలు కూడా వాళ్ళ కొడుకు ఇవ్వడం జరిగింది. ఆ వెంకటరెడ్డి రాసిచ్చిన కాగితం కూడా ఉన్నది. ఇవాళ మా ఫిఫ్టీ ఎంఎం కోర్టుల రెండు వేల పదిహేళ్ళ రెండు వేల నాలుగులో కేసు వేసిండు. రెండు వేల డెబ్బై ఆరులో డెబ్బై ఎనిమిదిలో ఈపీ అయితే రెండు వేల నాలుగులో కేసు వేసిండు. ఆ కేసు వేసిన విషయం ఈ ముప్పై సంవత్సరాలు భూమి మీదకి రాలేదు. మాకే ఇచ్చిన మా మాది మా దినంలో ఉన్నదని చెప్పిండు. కానీ భూమి మీదకి ఎప్పుడు రాలే. మా మరదలు సర్పంచ్ అయింది. సర్పంచ్ అయినాక మన గ్రామం లోపల నీళ్ళ ఎద్దడి బాగుండే, దాని గురించి ఆయన చెరువు శిఖం వేసిండు. అది ఒక మూడు నెలలు ఇవ్వని వాళ్ళు అడిగిండు. అడిగితే ఆయన స్పందించలే. ఆ ఎంఆర్ఓ వాళ్ళు వచ్చి దాన్ని తీసుకొని మా సర్పంచ్ గారికి ఒప్పచెప్పిండ్రు. అప్పటి నుండి మా మీద పగబట్టి.
ఫోర్ డా నలభై ఒకటి డాష్ రెండు డాష్ నూట పది. అది కూడా నేను నా సొంతంగా మా అన్నగారు కట్టకుండా నేను కట్టుకున్న సోల్తి రామస్వామిని. తర్వాత దాని మీటర్ నంబరు పదమూడు పదకొండు. తర్వాత మా ఈ ఇంటికి అక్కడ భగీరథ మిషన్ భగీరథ మా నల్లా ఉంది.
అసలు ఏమైందన్న ఇక్కడ?
ఈ షెడ్ వచ్చి వాళ్ళు దౌర్జన్యంగా మా మీద మేము కోర్టులో గెలిచినామని మా మా రెండు వేల నాలుగు వరకు వచ్చిండ్రు. రెండు వేల నాలుగు వరకు వచ్చిండ్రు. మా నాన్న పంతొమ్మిది వందల మా ఎనభైలో అయినది. ఆ ఎనభై నుంచి ఇరవై నాలుగేళ్ళు రాలేదు. ఇరవై నాలుగేళ్ళు రాలేదు. ఇరవై నాలుగేళ్ళ తర్వాత వచ్చి కేసు ఎత్తే ఆ కోర్టులో కోర్టు స్పందించి వాళ్ళ అమ్మగారు మా దీంట్లో మాకే సంబంధం లేదు, ఇది మాకు హద్దులు తెలియదు, ఆ భూమి కొన్నది తెలియదు, మా మాకేం తెలియదు, వాళ్ళే ఉంటారని చెప్తే జడ్జి గారు స్పందించి వాళ్ళకి ఏం తెలియదు అని వాళ్ళే ఒప్పుకుంటారు కదా అని కోర్టు.